నందమూరి బాలయ్య ఎప్పుడో ప్రపంచ రికార్డు కొట్టేశారు. గతంలోనే ఆయన ఒకే రోజు రెండు సినిమాలు తీసి రిలీజ్ చేసిన ఘనత ఆయనకే దక్కింది. అంతేకాదు, సంవత్సరానికి నాలుగు సినిమాలు కూడా చేస్తూ అలాగే ఒక పది సినిమాలని లైన్లో పెట్టి వరుసగా బిజీలో ఉన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. తాతమ్మ కల చిత్రం ద్వారా ఆయన పరిచయమై తర్వాత వెనుతిరగకుండా ఆయన ముందుకు దూసుకొని పోతూ ఎన్నో అద్భుతమైన చిత్రాలను అందించి ప్రేక్షకులకు ఆనందాన్ని వ్యక్తం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఆయన ప్రపంచ రికార్డు ఇప్పుడు కాదు, గతంలోనే చేసేసారు. అంతేకాకుండా పాన్ ఇండియా సినిమాలు కూడా తీసిన ఘనత నందమూరి బాలయ్యకు ఉంది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి సినిమాలు ఇప్పటికీ కూడా తమిళ, కన్నడ, హిందీలో మంచి పేరు పొంది ఇప్పటికీ కూడా మంచి ఆదరణ లభిస్తుంది. అంతేకాకుండా నందమూరి బాలయ్య ఎప్పుడో ప్రపంచ రికార్డు కొట్టేశారు అంటూ మహేష్ బాబు సైతం ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య యాభై సంవత్సరాల సినీ ప్రస్థానంలో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అందరూ కూడా ఆయనను పొగడ్తలతో ముంచెత్తుతూ నందమూరి బాలయ్య యాభై సంవత్సరాలు సినీ ప్రస్థానం గురించి తెలియజేసుకుంటున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఆయనకు సంబంధించిన ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు రోజుకోటి దర్శనమిస్తున్నాయి. ఆయన అరవై పదుల వయసులో కూడా ఎంతో యాక్టివ్గా ఉన్నారంటే ఆయనకు సినిమా అంటే ఎంత మక్కువ మనందరికీ అర్థమవుతుంది. నందమూరి బాలయ్యకు ఘనంగా సన్మానం చేయడానికి సినిమా ఇండస్ట్రీ మొత్తం ఎదురు చూస్తుంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఘనంగా సన్మానం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.